Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్త పెన్షన్లకు సంబంధించి మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే విడుదల చేశారు. మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కొత్త కీలక ప్రకటన చేయడం జరిగింది. అయితే ఈ యొక్క పెన్షన్లు అన్ని కేటగిరీరా లేదా కొన్ని కేటగిరీలకు మాత్రమే అందజేస్తున్నారా అనే దానిపై పూర్తి ఇన్ఫర్మేషన్ నేను మీకు తెలియజేస్తాను. అయితే మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడికి ఈ మధ్య కాలంలో జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో మంత్రులు అలాగే కలెక్టర్లు మనకు ఈ వీరికి తప్పకుండా పెన్షన్లు అయితే అందజేయాలి అని ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. సో దానికి గాను మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు స్పందిస్తూ కొత్త పెన్షన్ల మంజూరుపై కీలక ప్రకటన అయితే చేశారు. అయితే ఈ యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించి అందరూ దరఖాస్తు చేసుకోవచ్చా లేదా కొన్ని కేటగిరీల వారే దరఖాస్తు చేసుకోవాలా, పూర్తి వివరాలు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. మీరిచ్చే లైక్ వల్ల మరికొంతమందికి మన వీడియో అనేది రీచ్ అవుతుంది. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ కొత్త పెన్షన్లకు ఎవరు అర్హులు అంటే గనక వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి ఈ యొక్క పెన్షన్లు అయితే అందజేస్తున్నారు. సాధారణంగా వికలాంగత ఉన్న వ్యక్తులు కొత్త పెన్షన్లకు సంబంధించి ఆరు వేల రూపాయలు అయితే ఇస్తారు. అలాగే బహుళ వికలాంగత అంటే మనకు అవయవాలు ఒకటి కంటే ఎక్కువ అవయవాలు వికలాంగత్వానికి గురైనటువంటి వాళ్ళకి ఈ యొక్క పెన్షన్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే లెప్రసీ పేషెంట్స్ అండి, కుష్టు వ్యాధిగ్రస్తులు. సో వారికి కాళ్ళు, చేతులు ఇలాగా ఒకటి కంటే ఎక్కువ అవయవాలు ఇలాగ ప్రమాదానికి గురయ్యి వికలాంగులుగా మారి ఉంటారు కనుక వారికి కూడా ఈ పెన్షన్లు అనేది ఇవ్వడం జరుగుతుంది. కొత్త పెన్షన్లకి మనకు ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తున్నారు. అలాగే పూర్తిగా వికలాంగులు ఎవరైతే పూర్తిగా వీల్ చైర్కి బెడ్ బెడ్కి పరిమితమై ఉంటారో వారికి పదిహేను వేల రూపాయల పెన్షన్ అనేది రాయడం జరుగుతుంది. పారాలసిస్ కారణంగా ఎవరైతే వీల్ చైర్ లేదా మంచానికి పరిమితమైన వారు ఉంటారో వారికి పదిహేను వేల రూపాయల పెన్షన్ అయితే రాస్తున్నారు. అలాగే తీవ్రమైన మజిల్స్ వ్యాధులు, ప్రమాద బాధితులు అంటే యాక్సిడెంట్ అయినటువంటి వాళ్ళు, మజిల్ ఎక్ట్రోపీ అట్లాంటివి ఉన్న వాళ్ళకి కూడా మన యొక్క ప్రభుత్వం వారు పెన్షన్లు అయితే ఇస్తున్నారు. మనం సివియర్ మస్కులర్ డిస్ట్రోపీ ఉన్నవారు, ప్రమాదంలో తీవ్రంగా గాయపడి పూర్తిగా వికలాంగులైన వారికి పదిహేను వేల రూపాయల పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు, కిడ్నీ, తలసీమియా మొదలైనవి రెండు కాళ్లకు ఎలిఫెంటాసిస్ అంటే బోధకాలు అంటాం కదా, గ్రేడ్ ఫోర్లో అయితే ఉండాలి. రెండు కాళ్ళకు తీవ్రమైన వాపు ఉన్న చివరి దశ రోగులకు ఐదు వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తారు. కిడ్నీ, లివర్, గుండె మార్పిడి చేసిన వారికి మనకు ఈ పెన్షన్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనం చూసుకున్నట్లయితే అలాగే కిడ్నీ, గుండె ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకుంటారు కదా, వారికి కూడా పెన్షన్ ఇవ్వడానికి ప్రభుత్వం అయితే ముందుకు వచ్చింది. అలాగే సీకేడియు డయాలసిస్ చేసుకొని కిడ్నీ రోగులు, సో డయాలసిస్ పేషెంట్స్కి కూడా ఇస్తారు. సీరం క్రియాటినిన్ ఫైవ్ గ్రామ్స్ కం ఫైవ్ ఫైవ్ ఎంజీ కంటే ఎక్కువ ఉన్న వారికి కూడా పెన్షన్లు ఇస్తున్నారు. అలాగే కిడ్నీ పనితీరును బట్టి వాళ్ళకి కూడా పెన్షన్ అయితే ఇస్తున్నారు. సో మీకు కిడ్నీ వ్యాధిగ్రస్తులకి, సో ఎవరైతే లెప్రసీ పేషెంట్స్ ఉన్నారో వారికి, అన వైకల్యం కలిగిన వాళ్ళకి ఇలా పెన్షన్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు కేవలం ఈ కేటగిరీలకు మాత్రమే పెన్షన్లు ఇవ్వండి అని చెప్పడం జరిగింది. అయితే ఈ పెన్షన్లు ఎప్పటి నుంచి ప్రారంభమవుతాయి, ఎప్పటి నుంచి దరఖాస్తులు చేసుకోవాలి అని చాలామందికి డౌట్ అయితే ఉంటుంది. అయితే మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, ఎవరైతే ఈ యొక్క కేటగిరీలో వారు ఉన్నారో వారికి సంబంధించి ఒక్కొక్క జిల్లాకు సంబంధించి రెండు వందల మందికి పెన్షన్లు అయితే ఇవ్వడానికి నిర్ణయం తీసుకున్నారు. ఎవరైతే ఎక్కువగా తీవ్రంగా బాధపడుతున్నారో అలాంటి వారి పెన్షన్లు అయితే తీసుకోండి అని చెప్పారు. సో ఒక జిల్లాకి రెండు వందల పెన్షన్లు మాత్రమే మనం అప్లై చేసుకోవడానికి వీలుంటుంది. సో ఈ విధంగా చెప్పారు. కానీ మనకు పెన్షన్లు ఏ తేదీ నుంచి స్టార్ట్ చేయాలి అనే దానిపై ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఇంకా అయితే క్లారిటీ ఇవ్వలేదు. మనం చూసుకున్నట్లయితే కనుక ఈ జనవరి నెలలోనే అప్లై చేసుకునేదానికి అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. సో ఎవరైతే ఈ దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నారో, అలాగే ఎవరైతే వికలాంగులు ఉన్నారో వారికి సంబంధించి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు ఈ నిర్ణయం తీసుకున్నారు. సో రెండు వందల పెన్షన్లు అయితే ఇస్తారు. మనకి ఈ జనవరి నెలలో అమలయ్యేదానికి అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ఒకవేళ ఈ మంత్ ఎండింగ్కి దరఖాస్తులు తీసుకున్నట్లయితే కనుక వెరిఫికేషన్ అంతా కంప్లీట్ చేసిన తర్వాత మనకు ఫిబ్రవరి నెలలో పెన్షన్ ఇచ్చేదానికి అవకాశం ఉంది. ప్రజెంట్ మనకు ఈ యొక్క పెన్షన్లు ఎప్పుడు అమలు చేస్తారు అనే దానిపై మనకు ఒక చిన్న అప్డేట్ అయితే కూడా వచ్చింది. ఏంటి అంటే కనుక మనకు గతంలో వికలాంగులకు సంబంధించి ఎవరైతే అప్పీల్ చేసుకున్నారో అప్పీల్ చేసుకున్న వారికి సంబంధించి రీవెరిఫికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయిందండి.
ఈ యొక్క రీవెరిఫికేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోతే ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు అని ఏపీ ప్రభుత్వం గుర్తించి అర్హులైనటువంటి వారికి పెన్షన్లు ఇచ్చి అనర్హులను తొలగించే అవకాశం అయితే ఉంటుంది. అప్పుడు కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి మనకు ఎక్కువగా అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే ఈ జనవరి నెల లేక ఈ యొక్క ఫిబ్రవరి నెలలో కనుక దరఖాస్తులు అయితే ఇస్తారు. మనం మార్చి నుంచి పెన్షన్లు అయితే తీసుకోవచ్చు. అలాగే ఈ యొక్క పెన్షన్లకు అప్లై చేసుకోవాలంటే కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి అంటే కనుక మీ యొక్క ఆధార్ కార్డు, ration కార్డు, అలాగే మీ పాస్పోర్ట్ సైజు ఫోటో, మీ వికలాంగత్వానికి సంబంధించినటువంటి సదరం సర్టిఫికేటు, మీ యొక్క హెల్త్కి సంబంధించినటువంటి మెడికల్ రిపోర్ట్స్ అనేది కావాలి. సో మీరు ఇవన్నీ తీసుకున్నట్లయితే కనుక మీకు పెన్షన్ అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఈ డాక్యుమెంట్స్ అన్నీ మీరు రెడీ చేసి పెట్టుకోండి, అప్పుడే మీరు పెన్షన్కి అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర ఏ డాక్యుమెంట్స్ అయినా లేకపోతే కనుక మీకు పెన్షన్ అనేది ఇవ్వడానికి ప్రభుత్వం అయితే చొరవ చూపించదు. కాబట్టి మీరు అన్ని డాక్యుమెంట్స్ రెడీ చేసి పెట్టుకున్నట్లయితే పెన్షన్ అప్లై చేసుకోవచ్చు. ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, అప్డేట్స్ కోసం blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.